నెల్లూరు జిల్లా ఎస్పేట మండలం కాకర్లపాడులో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రంరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి రానున్న 5 ఏళ్లలో అభివృద్ధి చేపడతామని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు కాకర్లపాడుకు చేసిన అభివృద్ధిపై బీపీటీ పద్ధతిలో విడుదలైన నిధులపై ఆయన వివరాలు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ఎస్పేట మండలం కాకర్లపాడులో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రంరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి రానున్న 5 ఏళ్లలో అభివృద్ధి చేపడతామని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు కాకర్లపాడుకు చేసిన అభివృద్ధిపై బీపీటీ పద్ధతిలో విడుదలైన నిధులపై ఆయన వివరాలు తెలియజేశారు.